RS telugu channelకి స్వాగతం. పిల్లలు, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. మొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. ఈరోజు మనం కొమ్ము దీర్ఘంతో వచ్చే పదాలను ఎలా చదవాలి, ఎలా రాయాలి అనే విషయాలను గురించి తెలుసుకుందాం. మరి పిల్లలు, ఇక ఆలస్యం చేయకుండా ఒక బుక్కు పెన్ను తీసుకొని సిద్ధంగా ఉండండి. ఇంతకు ముందు వీడియోలలో కూడా మనం చెప్పుకోవడం జరిగింది. కొమ్ము దీర్ఘం, గుడి దీర్ఘం, రుత్వం దీర్ఘం, ఏత్వం దీర్ఘం, ఓత్వం దీర్ఘం. ఈ దీర్ఘాలు వచ్చిన ఏ అక్షరాన్నైనా మనము దీర్ఘం తీస్తూ చదవాలి. అదే పద్ధతిలో ఇప్పుడు మనము కొమ్ము దీర్ఘంతో వచ్చే పదాలను ఎలా చదువుతున్నాము, ఎలా రాస్తున్నాము అనే విషయాలను గమనిస్తూ మీరు కూడా నాతో పాటు చదువుతూ రాయండి. కూతురు, కూతురు. కూరగాయలు, కూరగాయలు. కూడలి, కూడలి. గూడు, గూడు. గూగుల్, గూగుల్. చూడండి, చూడండి. చూసి, చూసి. చూడకు, చూడకు. జూన్, జూన్. జూడ, జూడ. తూనీగ, తూనీగ. తూకం, తూకం. తూగు, తూగు. తూచి, తూచి. దూరం, దూరం. దూది, దూది. దూకి, దూకి. నూరు, నూరు. నూకలు, నూకలు.
నూనె నూనె. పూసలు పూసలు. పూరి పూరి. పూనకం పూనకం. పూలు పూలు. పూట పూట. బూతులు బూతులు. బూడిద బూడిద. మూడు మూడు. మూత మూత. మూటలు మూటలు. మూకుడు మూకుడు. యూరప్ యూరప్. రూలు రూలు. రూపాయి రూపాయి. రూము రూము. లూటి లూటి. ఊసర ఊసర. సూది సూది. సూరత్ సూరత్. మరి పిల్లలు, కొమ్ము దీర్ఘంతో వచ్చే పదాలను ఎలా చదవాలి, ఎలా రాయాలి అనే విషయాలు మీకు అర్థమయ్యాయి అని అనుకుంటున్నాను. ఇక్కడ కొమ్ము, కొమ్ము దీర్ఘానికి తేడాను తెలుసుకున్నప్పుడే మీరు పదాలను తప్పులు లేకుండా రాయగలుగుతారు. అలా కొమ్ముకు కొమ్ము దీర్ఘానికి, తలకట్టుకు దీర్ఘానికి, గుడికి గుడి దీర్ఘానికి తేడా చూపిస్తూ మీరు చదవడం రాయడం చేస్తే, చదవడం ముఖ్యంగా వస్తే రాయగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. Thank you.